నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లాలోని పలువురు వైసీపీ నాయకుల వద్ద లైసెన్స్ ఆయుధాలు మరియు లైసెన్స్ లేని ఆయుధాలు ఉన్నాయని, వీరు ప్రతి ఎన్నికల్లోనూ ఈ ఆయుధాలను ఉపయోగించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఎన్నికలు సమీపిస్తున్న వేళ లైసెన్స్ లేని ఆయుధాలు మరియు లైసెన్స్ కలిగిన ఆయుధాలని తక్షణం స్థానిక పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయించవలసిన అవసరం ఉందని, ఎన్నికల కమిషన్ విధించినటువంటి డిపాజిషన్ ఆఫ్ లైసెన్స్ ఆర్మ్స్ ప్రకారం ఎన్నికలకు ముందు ఆయుధాన్ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉందని, తమరు స్పందించి వైసీపీ నాయకుల వద్ద ఉన్న అక్రమ ఆయుధాల్ని మరియు లైసెన్స్ కలిగిన ఆయుధాన్ని స్వాధీనం చేసుకుని ప్రశాంతంగా ఎన్నికలు జరిగించేందుకు తోడ్పాటు అందించగలరని tdp జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ అన్నారు. జిల్లా tdp కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి హేమాద్రి నాయుడు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో tdp క్రిస్టియన్ సెల్ ప్రధాన కార్యదర్శి సురేష్, పూతలపట్టు నియోజకవర్గం తెలుగు యువత కార్యదర్శి వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లాలోని వైసీపీ నాయకుల వద్ద ఉన్న లైసెన్స్ ఆయుధాలు మరియు లైసెన్స్ లేని ఆయుధాలు చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. వీటన్నిటిని కూడా ఎలక్షన్ కమిషన్లోని నిబంధన సెక్షన్ 3.10 మరియు 3.11 ప్రకారం ఎన్నికలకు ముందు ఆయుధాలని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని, ఎస్పీ గారిని, ఎస్డిపిఓస్ని, ఎస్హెచ్ఓల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. వైసీపీ నాయకుల దగ్గర ఉన్న లైసెన్స్ ఆయుధాలు, అక్రమ ఆయుధాలు తక్షణం డిపాజిట్ చేయాలి. ఇంకా 30 రోజుల్లో నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఈ యొక్క ఆయుధాలను ఉపయోగించి ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, ఇతర బలహీన వర్గాల్ని బూతుల దగ్గర రానియకుండా భయభ్రాంతులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఇది రొటీన్గా జరగాల్సినటువంటి కార్యక్రమము. చాలామంది వైసీపీ నాయకులకి ఈ యొక్క గన్ కల్చర్ అలవాటైపోయింది. ముఖ్యంగా చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్లో ఈ గన్ కల్చర్ చాలా ఎక్కువ ఉంది. గతంలో కూడా చిత్తూరులో పలు పోలింగ్ బూతుల్లో ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీని భయభ్రాంతులకు గురి చేశారు. ఈ లైసెన్స్ ఆయుధాలు ఉపయోగించి, లైసెన్స్ లేని ఆయుధాల్ని, అక్రమ ఆయుధాలు వినియోగించి. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్పీ గారి దగ్గర నుండి ఎస్హెచ్ఓ వరకు తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. గ్రామాల్లో వైసీపీ పెత్తందారులు, భూస్వాముల దగ్గర ఉన్న లైసెన్స్ ఆయుధాల్ని వెంటనే పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయాలి. అక్రమ ఆయుధాలు ఉంటే కూడా దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలి అంటే వైసీపీ నాయకుల దగ్గర మారణాయుధాలు తీసేయాలి. వాళ్ళు వైలెన్స్ పైన ఆధారపడి ఈరోజు ఎన్నికలు జరిపేదానికి సిద్ధపడి ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరగాలి అంటే వైసీపీ నాయకుల దగ్గర ఉన్న లైసెన్స్డ్ మరి అక్రమ ఆయుధాలన్నీ స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
మరో నెల రోజుల తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలైన ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలు నిర్వహించబడును. ఈ క్రమంలో ఎన్నికల జిల్లా అధికారి అయిన జిల్లా కలెక్టర్ వారికి మీడియా ద్వారా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కొందరు వైసీపీ అధికార పార్టీ వైసీపీ నాయకులు అధికారులు భయభ్రాంతులకు గురి చేసి ప్రతి మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పోలీసు అధికారుల ద్వారా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుల్ని బైండోవర్ కేసులు పెట్టే నెపంతో కొంతమంది గౌరవప్రదంగా జీవిస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలకు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ వారి సమస్యల పైన పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తల నాయకుల పైన కావాలని తప్పుడుగా బైండోవర్ కేసులో పురమాయించమని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్పిన పద్ధతిలో పోలీసు అధికారులు కూడా కొంతమంది కావాలని ఎలాంటి గొడవలు లేకపోయినా కూడా కొంతమంది కావాలని బైండోవర్ కేసులో నమోదు చేస్తున్నారు. ఇది తప్పు. దీన్ని జిల్లా ఎన్నికల అధికారి అయిన కలెక్టర్ వారు దీన్ని వెంటనే దీనిపై చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే జిల్లా ఎస్పీ గారికి కూడా ఈ యొక్క మండల కేంద్రాల్లో కొన్ని గ్రామాల్లో కావాలని దొంగ తుపాకులు ఉన్నాయని తెలుగుదేశం సానుభూతి పరులైనటువంటి కార్యకర్తల పైన ఎలాంటి సంబంధాలు లేనటువంటి వారిపైన బెదిరింపు ధోరణి చేస్తూ మీ ఇంట్లో దొంగ తుపాకులు ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఉన్నాయని చెప్పి ఆధారాలు లేకపోయినా కూడా కొంతమందిని విలేజ్ గ్రామాల్లో బెదిరిస్తున్నారు పోలీసులు. దయచేసి ఈ బెదిరింపు ధోరణి మానుకోండి. మీ దగ్గర పక్క ఆధారాలు ఉంటే మీ చర్య మీరు మీ డ్యూటీ మీరు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలాంటి వెపన్స్ ఉపయోగించిన వారిని మీ తెలుగుదేశం సానుభూతి పరులను బెదిరించడం ఇది పద్ధతి కాదు. ఇలా కానీ ఇలాంటి బెదిరింపు చర్యలు పాల్పడితే తెలుగుదేశం పార్టీ ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తాం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తాం. దయచేసి ఎన్నికల జిల్లా అధికారి అయిన కలెక్టర్ గారు దీనిపై చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.